హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో చూస్తున్న వాళ్ళందరూ మరి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో అయితే వెజిటేబుల్ హోటల్ స్టైల్లో సాంబార్ చేసా ఫ్రెండ్స్. పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు మనకి ఎక్కడ చూసినా చికెన్ మటన్ తర్వాతకి నెక్స్ట్ గుర్తుకొచ్చేది సాంబారే ఫ్రెండ్స్. అన్నీ కూరగాయలు వేసి ఒక్కసారి ఇలా చేసుకోండి. సమ్మర్లో మాత్రం పిల్లలకైనా పెద్దలకైనా తింటుంటే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది ఈ సాంబార్ మాత్రం అద్రిపోతుంది. మనము ఒక్కొక్కసారి అన్ని కూరగాయలు తెచ్చుకుంటాం కాబట్టి ఒక్క ఒక్కొక్కటి ఒక్కొక్కటి మిగిలిపోతాయి కదా. ఆ కూరగాయలన్నిటినీ ఒక్కసారి సోరకాయ, ములక్కాయ, బెండకాయలు, క్యారెట్లు వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని కూరగాయలు వేసి ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, అద్దరిపోతుంది పప్పుచారు మాత్రం. నాకైతే ఫుల్గా ఇష్టం. చికెన్ మటన్ తర్వాతకి తింటానో తినో కానీ ఇదైతే మూడు పూటలు ఇష్టంగా తింటారు ఎవరైనా, అంత బాగుంటుంది ఈ సాంబార్. ముందుగా అయితే మనమైతే కుక్కర్లోకి కొంచెం పప్పుని ఉడకపెట్టేసుకుందాం. దీనికైతే కొంచెం తక్కువనే తీసుకోండి పప్పు సాంబార్ని. సాంబార్ కాబట్టి ఒక చిన్న గ్లాసుడు పప్పు తీసేసుకొని ముందుగా అయితే పసుపు వేసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఒక రెండు విజిల్లు మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉడకబెట్టేసుకోండి పప్పుని. ఈలోపు మనమైతే వీడియోలో చూపిస్తున్న విధంగా కూరగాయలు అన్నిటినీ మీ కాడ ఏ కూరగాయలు ఉంటే అన్ని కూరగాయలను అయితే సోరకాయ, నేనైతే సోరకాయ, బెండకాయ, ఆనియను, ములక్కాడ, మిర్చి ఇవన్నిటిని నీట్గా కడిగేసి మంచిగా చిన్న చిన్న ముక్కలు కాకుండా కొంచెం మీడియం సైజులో కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈలోపు మనకు పప్పు ఉడికిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో చూస్తున్న వాళ్ళు మాత్రం ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్. కూరగాయలను అయితే నీట్గా కట్ చేసుకొని పెట్టేసుకున్న తర్వాతకి మనకు పుదీనా కూడా కొంచెం పడుతుంది. పుదీనా కొంచెం, కొంచెం కరివేపాకు అవి కూడా నీట్గా కడిగేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. తర్వాతకి చింతపండును ఒక పది నిమిషాల ముందే కడిగేసి నానబెట్టేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాతకి మన పప్పు అయితే చూసారా వీడియోలో మెత్తగా కాకుండా బరకగా కొంచెం పలుకగా ఉడకబెట్టుకుంటే బాగుంటుంది ఈ సాంబారు. ఓకేనా ఫ్రెండ్స్, నాకైతే మెత్తగా ఉడికిపోయింది, నేనైతే రుబ్బుకోవట్లేదు, పక్కన పెట్టేసుకున్నా. మనము తాలింపు పెట్టేసుకుందాం సాంబార్ని అయితే. ముందుగా అయితే గిన్నె పెట్టేసుకొని తగినంత ఆయిల్ పోసేసుకొని ఆనియను, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసేసుకొని దూరగా వేయించేసుకుందాం ఫ్రెండ్స్. దూరగా వేయించేసుకోండి. కరివేపాకు కొంచెం ఎక్కువనే వేసుకోండి, సాంబార్ కదా బాగుంటుంది టేస్ట్. ఓకేనా ఫ్రెండ్స్? ఆ తర్వాతకి ఒక చెంచాడు పసుపు వేసుకుందాం. మనం పప్పు ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెమే వేసుకోండి. ఓకేనా? కొంచెం వేసేసుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాతకి ఫస్ట్ అయితే మనం ములక్కాయలు కొంచెం తొందరగా ఉడకవు కాబట్టి ఒక ఐదు నిమిషాల వరకు ములక్కాయలు వేసేసుకొని నూనెలో అయితే ఫ్రై చేసుకుందాం. ములక్కాయలు ఎక్కువనే వేసుకోండి ఫ్రెండ్స్, బాగుంటుంది సాంబార్ కదా, బాగుంటుంది. నేనైతే ఎక్కువనే వేసుకున్నా. మనకి ఏవి తింటామో అలాంటి కూరగాయలు ఎక్కువ వేసుకోండి.
ములక్కాయలు వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాతకి బెండకాయలు బెండకాయలు సోరకాయలు కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు అన్నిటినీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ వేసేసుకోండి. క్యారెట్, టమాటా, పిల్లలైతే క్యారెట్ ఇష్టంగా తింటారు కాబట్టి తినని వాళ్ళు కూడా తింటారు, సాంబార్ కాబట్టి బాగుంటుంది. టమాటా పులుపు కోసం, కొంచెం పులుపు కోసం టమాటా, క్యారెట్ అన్నీ వేసేసుకొని కూరగాయలన్నిటిలోకి తొందరగా మగ్గాలంటే ఒక స్పూన్నర వరకు మనము ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు పది నిమిషాల వరకు మగ్గించుకుందాం. మగ్గించుకుందాం మూత పెట్టేసుకొని ఐదు పది నిమిషాల వరకు మగ్గించుకుందాం. మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక్క స్పూనే కారం వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. పచ్చిమిర్చి వేసాం కాబట్టి ఒక్క స్పూను కారం వేసేసుకుందాం. వేసేసుకొని ఇది కూడా ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకొని తర్వాతకి మనము నానబెట్టుకున్న చింతపండుని రసం తీసేసుకొని మనం పోసేసుకుందాం కూరగాయల్లోకి. పులుపు చూసుకొని పోసుకోండి, ఎంత పులుపు తింటారో అంత పులుపు వేసేసుకున్న తర్వాతకి మనము కుక్కర్లో ఉడకబెట్టుకున్న పప్పును కూడా వేసేసుకుందాం. మరిగేటప్పుడు ఉడకబెట్టిన ఈ పప్పును కూడా వేసేసుకుందాం. ఉడకబెట్టుకొని తగినంత వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువనే పోసుకోండి, ఎందుకంటే మనం మరిగించుకుంటాం కాబట్టి కూరగాయలు అన్నీ ఉడికిపోతాయి కాబట్టి తగ్గుతుంది. తగినంత వాటర్ పోసేసుకొని పైకి వెళ్ళి కొంచెం పుదీనా పుదీనా వేసుకుంటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది ఫ్రెండ్స్. పుదీనా వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టేసుకొని మరిగించుకుందాం. పొంగకుండా చూసుకొని గ్యాస్ స్లిమ్లో పెట్టుకొని మరిగించుకుందాం చాలాసేపు. ఎంత మరిగితే అంత బాగుంటుంది టేస్ట్. సేమ్ హోటల్ స్టైల్లో ఇదే ప్రాసెస్లో చేయండి ఫ్రెండ్స్, హోటల్ స్టైల్లో వస్తుంది సాంబార్ మాత్రం. తింటుంటే ఎవ్వరు వదిలిపెట్టరు, అంత కమ్మగా ఉంటుంది పప్పుచారు మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్, అన్ని ముక్కలు కూరగాయల ముక్కలు వేసుకొని ఇలా ఒక్కసారి ట్రై చేయండి. రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోండి. ఫుల్గా పెడితే పొంగిపోతుంది కాబట్టి స్లిమ్లో పెట్టుకొని చిన్నగా మరిగించుకుందాం. మరిగించుకుంటే కూరగాయలన్నీ మనకు ములక్కాయలు, బెండకాయలు, సోరకాయలు అన్నీ ఉడికిపోతాయి. ఉడికించుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్నగా పెట్టేసుకొని ఇదైతే ఇడ్లీకి కూడా, దోశలోకి, ఇడ్లీకి, అన్నంలోకి, దేంట్లోకైనా తినొచ్చు, అంత బాగుంటుంది సాంబారు. దోశలు చేసినప్పుడు, ఇడ్లీ చేసినప్పుడు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఆ తర్వాతకి మెయిన్ మనకు సాంబార్ రుచి రావాలంటే సాంబార్ పొడి. సాంబార్ పొడిని అయితే మీకు ఇష్టమైన ఏదైనా సాంబార్ పొడిని వేసేసుకోండి. ఒక స్పూన్ వరకు సాంబార్ పొడి వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోండి. మనం వేయంగానే సాంబార్ మరుగుతుంటేనే స్మెల్ మాత్రం అదిరిపోతుంది, అంత బాగుంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఏ ప్రాసెస్ ఏం కాదు. పప్పు ఉడకబెట్టుకుంటే మనం సా సాంబార్ రెడీ అయిపోయినట్టే. కూరగాయలు ఇవన్నీ కట్ చేసుకునేలోపు పప్పు ఉడికిపోతుంది. ఇలా ఒక్కసారి ఈజీగా చేసేసుకోండి ఫ్రెండ్స్. మనం పెద్ద పెద్ద ఫంక్షన్ హాలల్లో, హోటల్లో మనకు సాంబార్ ఉంటే కడుపు నిండా తింటాం కదా. చికెన్ మటన్ ఇష్టం లేని వాళ్ళైతే ఈ సాంబార్ తోటే కడుపు నిండా తినొచ్చు, అంత బాగుంటుంది. ఒక్కసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. సాంబార్ పొడి వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల వరకు మరిగించుకోండి. సాంబార్ పొడి ముక్కలకు ఇంకి టేస్ట్ బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే గ్యాస్ ఆఫ్ చేసా. ఓకేనా ఫ్రెండ్స్, కమ్మని చూసారా మనం ఎంత పై వరకు పోసుకున్నామో వాటరు కొంచెం ఇంకింది, అంత రెడీ అయిపోయింది సాంబార్. ఓకేనా ఫ్రెండ్స్, అద్దరిపోయే సాంబార్ మాత్రం సూపర్గా వచ్చింది. మీరైతే తింటే వదలరు, అంత బాగుంటుంది సాంబార్. టేస్ట్ చేస్తున్నా. ఎప్పుడు నోటికే తినబుద్ధి కానప్పుడు చికెన్ మటన్ కంటే ఫస్ట్గా సాంబార్ ఇలా అయితే నేను చేసుకుంటా, బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మునక్కాయలు సొరకాయలు అన్నీ ఉడికి సాంబార్లో అదిరిపోయింది సాంబార్ మాత్రం. సమ్మర్లో వారానికి ఒక్క రెండు సార్లు ఒక్కసారైనా ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి లైక్ కొట్టండి ఫ్రెండ్స్. చాలా చిన్న రిక్వెస్ట్, వీడియోని చూసి లైక్ కొట్టండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.